మానవ ఆహార వినియోగంపై పెరుగుతున్న చైతన్యం మరియు ఆరోగ్యకరమైన ఆహారం కోరుకునే వినియోగదారుల సంఖ్య గణనీయంగా ఉండటం వల్ల రానున్న కాలంలో సేంద్రియ ఆహార ఉత్పత్తులకు గిరాకీ విపరీతంగా పెరుగుతోంది. మామూలు వ్యవసాయ ఉత్పత్తుల కన్నా సేంద్రియ ఉత్పత్తుల ధరలు 30% అధికంగా ఉన్నా ఇవి నాణ్యంగా ఉండటమే కాకుండా ఎంతో రుచిగా ఉండటం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది వినియోగదారులు సేంద్రియ ఉత్పత్తుల పట్ల ఆకర్షితులవుతున్నారు. సేంద్రియ విధానంలో పంటలు పండించే రైతులకు మంచి గిట్టుబాటు లభించనుంది. కానీ సేంద్రియ పంటలు సాగు చేసే రైతులు ఖచ్చితంగా సేంద్రియ ధృవీకరణ పత్రం పొందాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఈ నేపథ్యంలో సేంద్రియ ఉత్పత్తుల ధృవీకరణ అంటే ఏమిటి, రైతులు పాటించవలసిన పద్ధతులేంటో తెలుసుకుందాం.
ప్రపంచంలోని మొత్తం సేంద్రియ వ్యవసాయంలో భారతదేశం 57.8 మిలియన్ హెక్టార్లను కలిగి ఉంది. భారత ప్రభుత్వం నియమించిన అశోక్ దాల్వాయి కమిటీ సేంద్రియ వ్యవసాయం పాటించడం వల్ల 30% పంట దిగుబడులు తగ్గుతున్నట్లు గుర్తించారు. తెలంగాణ రాష్ట్రంలో సేంద్రియ రైతులకు తోడ్పాటు అందించడానికి తెలంగాణ రాష్ట్ర సేంద్రియ మరియు ఉత్పత్తుల ధృవీకరణ సంస్థను తెలంగాణ ప్రభుత్వం 2016వ సంవత్సరంలో ఏర్పరిచింది. ఈ సంస్థ జాతీయ సేంద్రియ ఉత్పత్తి ప్రమాణాలను పాటించి తక్కువ ఖర్చుతో ధృవీకరణను అందిస్తుంది. ప్రస్తుతం సిక్కిం, ఉత్తరాంచల్, హిమాచల్ ప్రదేశ్లను సేంద్రియ రాష్ట్రాలుగా భారత ప్రభుత్వం గుర్తించింది. సేంద్రియ ఉత్పత్తులకు ప్రపంచ మార్కెట్లో ఒక అమెరికా, యూరోపియన్ యూనియన్లు మాత్రమే 87% అమ్మకాలు జరుపుతున్నాయి. మిగిలిన ప్రపంచమంతా 3% సేంద్రియ ఉత్పత్తుల అమ్మకాలతో సరిపెట్టుకుంది. భారత ప్రభుత్వం 2001వ సంవత్సరంలో జాతీయ సేంద్రియ ఉత్పత్తి పథకం ద్వారా ఇండియన్ ఆర్గానిక్ లోగోను ఏర్పరిచి తగిన నాణ్యత ఉత్పత్తి ప్రమాణాలను ఏర్పరిచి అమెరికా, యూరోపియన్ మరియు స్విట్జర్లాండ్ దేశాలకు ఒకే ధృవీకరణ పత్రం ద్వారా ఎగుమతి చేసుకునే అవకాశం కల్పించారు. మన దేశంలో ప్రస్తుతం 29 గుర్తింపు ఏజెన్సీలను భారత ప్రభుత్వం సేంద్రియ ఉత్పత్తుల జాతీయ ప్రణాళిక అమలుకు ఏర్పరిచిన నోడల్ ఏజెన్సీ ఆహార ప్రాసెస్ ఉత్పత్తుల అభివృద్ధి సంస్థ అంటే ఎపెడా పర్యవేక్షిస్తుంది.
వ్యవసాయ, పశు సంబంధిత ఉత్పత్తులకు గుర్తింపు పొందిన సంస్థలు నేల దున్నిన నాటి నుంచి పంట కోత, ప్రాసెసింగ్ వరకు వివిధ దశల్లో ఉత్పత్తి పద్ధతులను తనిఖీలు చేసి ఇచ్చే పత్రం సేంద్రియ ధృవీకరణ పత్రం. దీనికోసం 3 సంవత్సరాల వరకు ఎలాంటి పురుగుమందులు, రసాయనాలు పంట క్షేత్రంలో వాడకూడదు. ఈ వ్యవధి ఏకవార్షిక పంటలకు 2 సంవత్సరాలు మరియు బహువార్షిక పంటలకు 3 సంవత్సరాలు. సేంద్రియ ధృవీకరణలో భాగంగా భూసార పరీక్షలు జరిపి మొక్కలకు కావలసిన పోషక చార్టును తయారు చేసి దానికి అనుగుణంగా పోషక లోపాలను సరిదిద్ది నాణ్యమైన ఉత్పత్తులను రూపొందించవచ్చు. దేశంలో అనేక ప్రాంతాల్లో రైతులు సంప్రదాయిక సేంద్రియ వ్యవసాయాన్నే కొనసాగిస్తున్నారు. కానీ గుర్తింపు పొందిన సేంద్రియ వ్యవసాయ క్షేత్రాలు మన దేశంలో చాలా స్వల్పం. దీనివల్ల మనం సాలీనా కొన్ని కోట్ల విదేశీ మారక ద్రవ్యాన్ని కోల్పోతున్నాం కూడా. సేంద్రియ పద్ధతుల ద్వారా ఆహారోత్పత్తిని చేయాలనుకునే రైతులు ఎగుమతులు చేయాలి అంటే ధృవీకరణ తప్పనిసరి. ఏదైనా ఆహారోత్పత్తి సేంద్రియ ఉత్పత్తిగా గుర్తింపు పొందాలి అంటే సాగులో నిర్దేశిత ప్రమాణాలను పాటించాలి. European Union, United States of America సేంద్రియ ఉద్యమాల అంతర్జాతీయ సమాఖ్య నిర్దేశిత సాగు ప్రమాణాలు సూచించింది. అన్ని దేశాలు కొద్దిపాటి తేడాతో ప్రస్తుతం ఈ ప్రమాణాలను పాటిస్తున్నాయి. దీని ప్రకారం నాటే విత్తనాల నుంచి యాజమాన్య పద్ధతులు, పంట మార్పిడి, ప్యాకింగ్ వరకు అనేక జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వీటి ప్రధాన ఉద్దేశం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహార పదార్థాలలోనికి ఎలాంటి రసాయనిక అవశేషాలు రాకుండా సాగు ద్వారా పర్యావరణానికి నష్టం కలగకుండా చూడటం.